అగ్ని రాజా అగ్ని రాజా దిగిరమ్మయ్యా, అగ్ని జ్వాలగా నన్ను మండించయ్యా. అగ్ని రాజా అగ్ని రాజా దిగిరమ్మయ్యా, అగ్ని జ్వాలగా నన్ను మండించయ్యా. రాజా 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 యేసు రాజా, రాజా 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 యేసు రాజా, రాజా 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 యేసు రాజా, రాజా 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 యేసు రాజా. అగ్ని రాజా అగ్ని రాజా దిగిరమ్మయ్యా, అగ్ని జ్వాలగా నన్ను మండించయ్యా. ఏలియా ప్రార్థించగా ఆకాశము నుండి అగ్నిని పంపి, ఏలియా ప్రార్థించగా ఆకాశము నుండి అగ్నిని పంపి, బయలుదేవతలనే కాల్చివేసిన, బయలుదేవతలనే కాల్చివేసిన జ్వాలామయుడా పరిశుద్ధాత్ముడా, జ్వాలామయుడా పరిశుద్ధాత్ముడా, నీవే నాకు కావాలయ్యా, అయ్యా నీవే నాకు కావాలయ్యా. అగ్ని రాజా అగ్ని రాజా దిగిరమ్మయ్యా, అగ్ని జ్వాలగా నన్ను మండించయ్యా. సొలొమోను ప్రార్థించగా ఆకాశము నుండి అగ్నిని పంపి, సొలొమోను ప్రార్థించగా ఆకాశము నుండి అగ్నిని పంపి, మందిరమంతా నీదు మహిమతో, మందిరమంతా నీదు మహిమతో నింపిన దేవా అగ్నినేత్రుడా, నింపిన దేవా అగ్నినేత్రుడా, నీ.